Hello guys, welcome back to my channel Vani vlogs. అందరూ ఎలా ఉన్నారు? అండ్ ఈరోజు అయితే వెస్ట్ సైడ్ షాపింగ్కి వెళ్తున్నాం అనమాట. అండ్ ఈరోజు ఇంకో స్పెషల్ ఏంటంటే మా హస్బెండ్ బర్త్డే అనమాట ఈరోజు. సో అందరం కలిసి షాపింగ్కి వెళ్దాం అనేసి డిసైడ్ అయిపోయినాము. ఇంకా కార్లో అయితే మా పిల్లలు ఇలా మంచిగా ఎంజాయ్ చేస్తూ అందరం కలిసి బయలుదేరాము. ఈరోజు మా హస్బెండ్ బర్త్డే కాబట్టి ఏదైనా మంచి సర్ప్రైజ్ చేద్దామని అనుకున్నాం ముందే. సో సర్ప్రైజ్ అయితే ప్లాన్ చేసి ఉంచాను. మేము షాపింగ్ చేసి ఇంటికి వెళ్ళేసరికి ఈవినింగ్ అవుతుంది. ఈవినింగ్ టైంలో సర్ప్రైజ్ అనమాట. అయితే గిఫ్ట్ అలాంటిది ఏమన్నా ఇద్దామంటే సో అంత అమౌంట్ అయితే నా దగ్గర ఉండదని చెప్పేసి, ఒకవేళ ఎంత అమౌంట్ ఇచ్చినా తక్కువే అనమాట. ఎందుకంటే మా హస్బెండే నాకు ఇంకా చాలా కొనిస్తూ ఉంటాడు. నేనేమన్నా కొనివ్వాలన్నా కానీ నా దగ్గర అంత అమౌంట్ కూడా సరిపోదనమాట. సో నేనైతే ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేశాను, అది ఎండ్లో చూడండి మీరు. సో ఇక్కడైతే వెస్ట్ సైడ్ షాప్కి అయితే వచ్చాము. ఇది ఫస్ట్ టైం అనమాట. ఇది వనస్థలీపురంలో ఉంటుంది ఈ బ్రాంచ్. ఈ బ్రాంచ్ కూడా చాలా పెద్దగా ఉంది, ఫోర్ ఫ్లోర్స్ ఉంది కదా. కలెక్షన్ కూడా చాలా అంటే చాలా ఎక్కువనే ఉంది. మేము కొత్తపేట బ్రాంచ్కి వెళ్ళాము, అక్కడ నాకు అంతగా అనిపించలేదు. బట్ ఈ వనస్థలీపురం బ్రాంచ్ అయితే ఓకే, కలెక్షన్ అయితే బాగుందన్నమాట. సో ఫస్ట్ అయితే నేను ఇక్కడ నైట్ వేర్ కలెక్షన్ అయితే చూస్తున్నాను. అయితే ఫస్ట్ నేను చూసినప్పుడు ఇవన్నీ సెట్ అవుతాయా కావా అంటే స్మాల్ సైజ్ కూడా చాలా పెద్దగా అనిపిస్తున్నాయి అనమాట. సో నెక్స్ట్ ఇక్కడ కొంచెం ముందుకు రాగానే ఈ పింక్ అండ్ ఈ బ్లూ నైట్ డ్రెస్ అయితే చాలా బాగా నచ్చిందనమాట. ఈ బ్లూ కూడా చాలా బాగుంది. సో కలర్స్ అయితే సేమ్ ఒకేలా ఉన్నాయి, కానీ కొంచెం డిఫరెన్స్ ఉందన్నమాట. కొన్ని కొన్ని కలర్స్ అయితే సేమ్ ఉన్నాయి. బ్లూలోనే ఒక టూ త్రీ మోడల్స్ ఉన్నాయన్నమాట. బట్ మోడల్ వచ్చేసి కొంచెం డిఫరెంట్గా ఉంది. అండ్ పింక్లో కూడా అలానే ఉన్నాయి. సో నాకైతే ఒక పింక్ నైట్ డ్రెస్ బాగా నచ్చింది అనమాట. సో అదైతే తీసుకున్నాను. ఇది కూడా చాలా బాగా నచ్చింది, కానీ దీనికి షార్ట్ వచ్చిందనమాట. పాయింట్ రాకుండా షార్ట్ వచ్చింది. నేను అలా వేసుకోను అందుకని చెప్పేసి ఇది తీసుకోలేదు. బట్ బాగుంది అని చెప్పేసి చూశాను. అండ్ దీనికి మ్యాచ్ అయ్యే పాయింట్ ఏమన్నా ఉందా అని కూడా చూశాను, బట్ లేవు. ఇవన్నీ నార్మల్ టీ షర్ట్స్. ఇవి నెక్స్ అనేవి కొంచెం డీప్ ఉన్నాయన్నమాట. కొన్ని ఏమో ఇలా రౌండ్ నెక్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అలా ఉన్నట్టున్నాయి ఇవి ప్రైస్ కూడా. నేను ఎగ్జాక్ట్గా ప్రైస్ అంతా నాకు గుర్తుకు లేదు. వీటికి ఇలా షార్ట్స్ వచ్చి ఉన్నాయి అన్నమాట. మనం ప్యాంట్ కావాలంటే సెలెక్ట్ చేసుకోవచ్చు, అక్కడ వేరే వేరే ఆప్షన్స్ కూడా ఉంటాయి. ఇలా చిన్న చిన్న టాప్స్ ఇవి కూడా బాగున్నాయి. కొంతమంది ఇలా కూడా వేసుకుంటారు కదా. నేను జస్ట్ వీడియో తీశాను. అంటే ఈ కలర్ అయితే బాగుంది, బ్రౌన్ కలర్. వీడియోలో కొంచెం డల్గా ఉంది, బట్ బయట అయితే మస్తు ఉంది. ఇది బాగా నచ్చింది నాకు. బట్ అంటే ఇవి మనం విడిగా కూడా తీసుకోవచ్చు, అంటే టాప్ ఒకటి తీసుకోవచ్చు, షార్ట్ అనేది మన ఇష్టం అనమాట. కొన్ని మాత్రం సెట్స్ ఉన్నాయన్నమాట. ఓకేనా. సో ఇది బాగున్నాయి అని చెప్పేసి ఇంకా చూశాను అంతే, బట్ నేను ఇవేం తీసుకోలేదు. నైట్ డ్రెస్సెస్ మాత్రం చూస్తున్నాను. సో చూస్తుంటే మాత్రం ఏది చూసినా అది నచ్చుతుంది అనమాట, అంత బాగున్నాయి. ఇక్కడ చూపిస్తున్న లావెండర్ కలర్ కూడా చాలా అంటే చాలా బాగుంది.
కాకపోతే నాకు పింక్ ఇంకా బాగా నచ్చిందనమాట. ఇది కూడా బాగుంది, సేమ్ మోడల్, కలరే డిఫరెంట్ అనమాట. ఇవి క్లాత్ కూడా మంచి డిఫరెంట్, అంటే కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. చాలా అంటే చాలా కంఫర్ట్గా ఉన్నాయి అనమాట. అందుకని చెప్పేసి కొంచెం ప్రైస్ కూడా ఎక్కువే ఉంది. సో నేను పింక్ అయితే ఫిక్స్ అయిపోయాను అనమాట తీసుకుందామని చెప్పేసి. అంటే ఒక ఒకసారి ట్రయల్ చేసి ఒకవేళ నచ్చితే మాత్రం తీసుకుందామని చెప్పేసి చూశాను. అండ్ నెక్స్ట్ ఇంకా వేరే ఏమైనా ఉన్నాయా అని చూస్తుంటే ఇది ఒకటి కనిపించింది ఫ్లోరల్లో. ఇది కూడా బాగుంది, కాటన్ అనమాట. అండ్ ఈ లైన్స్ది కూడా బాగుందనమాట, చాలా బాగా నచ్చింది. సో ఇంకా ట్రై చేద్దామని చెప్పేసి ట్రయల్ రూమ్కి వెళ్ళాను. ఫస్ట్ టోటల్ ఫైవ్ సెట్స్ తీసుకెళ్తే త్రీనే ఎలా ఉన్నాయని చెప్పారు. సరే అని చెప్పేసి త్రీ తీసుకొని అయితే వెళ్ళాను. ఫస్ట్ ఈ పింక్ వన్ ట్రై చేసి ఇంకా ఫిక్స్ అయిపోయినా. సో చాలా అంటే చాలా బాగుంది. సో నేను ట్రయల్ రూమ్లో ట్రై చేసింది ఏంటంటే ఎక్సెస్ సైజ్ అనమాట. ఎక్సెస్ సైజే బయట చూస్తే కొంచెం పెద్దగా అనిపించింది. సో సరే సెట్ చూద్దామని చెప్పేసి తీసుకెళ్ళాను. బట్ నేను స్మాల్ సైజ్ తీసుకున్నా. స్మాల్ సైజ్ అయితే నాకు సెట్ అయిపోయింది అనమాట. సో ఇప్పుడు మీరు వీడియోలో చూస్తుంది మాత్రం ఎక్సెస్ స్మాల్ అనమాట. సో నేనైతే స్మాల్ తీసుకున్నా, ఇదైతే ఒకటి తీసేసుకున్నా. అండ్ నెక్స్ట్ ఈ బ్లూది, ఇదైతే క్లాత్ అయితే ఇంకా చెప్పలేను, చాలా బాగుంది. బట్ నాకేంటంటే ఇప్పుడు నేను ఆల్రెడీ ట్రయల్ చేసేది ఎక్సెస్ అనమాట. ఎక్సెస్సే కొంచెం లూజ్ అయిపోయి షోల్డర్స్ దగ్గర, నెక్ దగ్గర ఇలా జారిపోతుంది అనమాట. సో అందుకని చెప్పేసి ఇదైతే నేను తీసుకోలేదు. బట్ ఎవరికైతే కంఫర్ట్ ఉంటుందో ఇదైతే సూపర్ అనమాట, మస్తు ఉంటుంది క్లాత్. పాయింట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. అంటే క్లాత్ వైజ్ చెప్తున్నాను నేను. చాలా అంటే చాలా బాడీ హగ్గింగ్ క్లాత్ అనమాట. చాలా అంటే సూపర్ ఉంది, నాకు మస్తు నచ్చింది. అండ్ నెక్స్ట్ బ్లూలో ఇది ఒక ఇంకొక డిఫరెంట్ మోడల్ అనమాట. ఇందాక దానికి కంప్లీట్ బటన్స్ ఏం లేవు, దీనికి మాత్రం ఇలా మొత్తం బటన్స్ ఉన్నాయన్నమాట. సో ఇది కూడా బాగుంది క్లాత్, కానీ నాకు టాప్ అనేది కొంచెం షార్ట్ అనిపించింది అనమాట. అందుకని చెప్పేసి రెండు తీసుకోలేదు బ్లూలో. నెక్స్ట్ ఇవి వచ్చేసి ప్యూర్ కాటన్ అనమాట, చాలా బాగున్నాయి ఇవి కూడా. సో ఇందులో ఒకటి తీసుకుందాం అనేసి ఈ రెండు ట్రై చేశాను. సో ఇదైతే ఫైనల్ చేసుకున్నా. ఫ్లోరల్లో నాకు ఆల్రెడీ టూ త్రీ ఉన్నాయి బయట తీసుకున్నవి, ఇంక అందుకే ఇలా లైన్స్లో అయితే తీసుకున్నాను. ఇది కూడా బాగుంది. ఇంకా నైట్ డ్రెస్సెస్ అయితే ఇవి మనం బయటకి ఎక్కడికైనా వెళ్ళినా చాలా కంఫర్ట్గా వేసుకోవచ్చు, పెద్దగా ఇబ్బంది ఏమనిపించవన్నమాట. ఇంకా నా దగ్గర అయితే ఎక్కువ అన్నీ టీ షర్ట్స్, ప్యాంట్స్ అలానే ఉన్నాయన్నమాట. సో ఇలా ఒక మోడల్ కూడా లేదు. సో అందుకని చెప్పేసి ఇవి టూ తీసుకున్నా. ఇంకా న్యూ మోడల్స్ వచ్చాయి చూడండి అని చెప్పేసి చూపించారు అక్కడ. బాగున్నాయి, బట్ నేను తీసుకున్నాయి నాకు నచ్చినాయి అనమాట. వాళ్ళు చాలా చెప్పారు, ఇప్పుడు మీరు చూసినవి కొంచెం ఓల్డ్ మోడల్, ఇంకా న్యూ మోడల్స్ కూడా ఉన్నాయి, ఒకసారి ట్రై చేయండి అని చెప్పారు. బట్ నేను ఓకే నాకు ఇవే నచ్చాయి అని చెప్పాను అనమాట. అయితే మీరు కావాలంటే ఎక్స్చేంజ్ కూడా చేసుకోవచ్చు, తీసుకోండి, మీకు అంతగా నచ్చకపోతే మళ్ళీ ఒక రోజు వచ్చి మీరు ఎక్స్చేంజ్ చేసుకోండి ఒక టూ డేస్లో అని చెప్పారు. బట్ నేను ఇంకా వద్దు అని చెప్పేసి నాకు నచ్చినవే తీసుకున్నాను. అండ్ ఇది కూడా మస్తు నచ్చింది. బట్ ఇది ప్రైస్ ఓన్లీ టాప్ మాత్రమే ట్వెల్వ్ హండ్రెడ్ అలా ఉంది. అండ్ పాయింట్ వచ్చేసి మళ్ళీ వేరే కాస్ట్ అనమాట. ఇంకా ఇలా నార్మల్ టీ షర్ట్స్ కూడా ఉన్నాయి, బాగున్నాయి అనమాట క్వాలిటీ. అయితే నేను ఇంకా నైట్ వేర్స్ కలెక్షనే కాకుండా ఇంకా kids wear and men's wear కూడా మా హస్బెండ్ తీసుకున్నారు. సో అవి కూడా ఇందులో కవర్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అవి కూడా వీడియో చూడండి, లేని వాళ్ళు స్కిప్ చేయండి. అండ్ వీడియో ఎండింగ్లో అయితే నేను హస్బెండ్ బర్త్డే సర్ప్రైజ్ వీడియో అయితే యాడ్ చేశాను. ఇంకా ఇక్కడ కివీ కోసం ఎప్పుడైనా సివిల్ డ్రెస్ వేసుకోవాలి అనుకున్నప్పుడు ఇవి వేసుకోవచ్చు అని చెప్పేసి చూస్తున్నాను. అంటే టీ షర్ట్స్ అన్నీ రెగ్యులర్గా వేసి వేసి ఉన్నాయి. సో కొంచెం న్యూ మోడల్స్ తీసుకుందామని చెప్పేసి చాలా అంటే చాలా బాగున్నాయి ఇవి. కివి మాత్రం ఈ పాయింట్ నాకు వద్దు అంటే వద్దని చెప్తుంది అనమాట. నాకు నాకు బాగా నచ్చింది. అండ్ ఈ టీ షర్ట్స్ కూడా చాలా బాగున్నాయి. త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అలా ఉన్నాయి ప్రైస్. సో ఫైనల్గా ఒక టూ త్రీ టీ షర్ట్స్ అయితే తీసుకున్నాము. అండ్ ఇంకా వేరే ఏమైనా నచ్చితే చూద్దామని చెప్పేసి. ఇంకా అవి కాకుండా చాలా టీ షర్ట్స్ రెగ్యులర్ వేర్ చాలా చూసామన్నమాట. సో వైట్ అయితే వద్దు, ఇంకా వేరే వేరే కలర్స్ అయితే చూస్తున్నాము. ఆ టీ షర్ట్స్ కలెక్షన్ చాలా బాగుంది. అమ్ములు కోసం అయితే ఈ ఫ్రాక్ అయితే తీసుకున్నాము. అమ్ములు ఏజ్ ఇప్పుడు లెవెన్ ట్వెల్వ్ ఇయర్స్ ఉంటుంది. ఈ ఏజ్ వాళ్ళకి ఎక్కువ కలెక్షన్ అయితే లేదు నాకు అనిపించింది అదే. ఎందుకంటే చూసాం మేము ఇంకా మోడల్స్ ఏమన్నా ఉంటాయేమో అని చెప్పేసి, బట్ పెద్దగా మోడల్స్ ఏమి అనిపించలేదు. పాయింట్స్ ఉన్నాయి, బట్ టాప్స్ వచ్చేసి మళ్ళీ అన్ని స్లీవ్లెస్లు అలా ఉన్నాయన్నమాట. ఇంక ఇక్కడ వాష్ కోసం ఈ షర్ట్ బాగుంటుందని చెప్తున్నారు. ఇంకా వేరే కివీ కోసం ఫ్రాక్స్ అలా చూసాము. బట్ ఫ్రాక్ కాకుండా నేను వేరే మళ్ళీ crop top and palazzo type ఒకటి తీసుకున్నాను అనమాట. ఇదే బాగుందని చెప్పేసి. కివీ ఫ్రాక్స్ కంటే ఎక్కువ ఇంకా డిఫరెంట్ మోడల్స్ ఎక్కువ వేసుకుంటుంది. ఫ్రాక్స్ ఆమెకు ఎందుకో ఎక్కువ అసలే నచ్చవు. ఈ వైట్ ఫ్రాక్ ఆగస్ట్ ఫిఫ్టీన్కి వేస్తే బాగుంటుందని చెప్పేసి అనుకుంటున్నాం. అండ్ ఇక్కడ వాస్ అయితే మంచిగా పడుకుండు. ఇంకా మా హస్బెండ్ షాపింగ్ అయితే చూసేయండి మీరు కూడా. అండ్ ఇక్కడ టీ షర్ట్ టీ షర్ట్స్ అంటే టీ షర్ట్స్ నైట్ ప్యాంట్స్ కోసం అయితే చూస్తున్నారు. బట్ నేనేం చేశాను అంటే ఈ హాఫ్ హ్యాండ్స్ షర్ట్స్ బాగున్నాయి, ఒకసారి ట్రై చెయ్యి, నచ్చితే తీసుకుందు కానీ లేకుంటే లేదని చెప్పేసి ఎప్పటి నుంచో అడుగుతున్నా. ఎప్పుడు వెస్ట్ సైడ్కి వెళ్ళినా నేను ఇదే చెప్తా ఉంటా, ఒకసారి ట్రై చేయి, నచ్చితే తీసుకోవచ్చు, లేకుంటే లేదు, కంఫర్ట్ ఉంటే ఏమో చూసుకో అని చెప్పేసి. సరే నేను ఓకే చెప్తున్నా కదా అని చెప్పేసి ఒకసారి ట్రై చేశారనమాట. క్లాత్ క్వాలిటీ అయితే చాలా బాగుందని చెప్పేసి అన్నారనమాట. సో ఒక టూ త్రీ షర్ట్స్ ట్రై చేస్తాను, ఓకే అనుకుంటే తీసుకుంటా అని చెప్పారు ఫస్ట్. సరే అని చెప్పేసి ఇంకా ట్రయల్కి వెళ్ళారు. ఇక్కడ నేను మామూలుగా సన్ గ్లాసెస్ ఉంటే చూస్తున్నాను, మా హస్బెండ్కి ఏమైనా బర్త్డే గిఫ్ట్లా ఇద్దామని చెప్పేసి. బట్ అక్కడ ట్రయల్ చేయడానికి లేదు, అవన్నీ క్లోజ్ చేసి ఉన్నాయి. సో ఆల్రెడీ ఇంక ఇలా తీసుకోవడమే అనుకుంటా, ఇంకెందుకులే అని చెప్పేసి నేను తీసుకోలేదు. ఇంకా ట్రయల్ చేసి వచ్చాక చాలా బాగుందని చెప్పాను నేను. రెగ్యులర్గా ఇంట్లో వేసుకోవడానికైనా బయటకి ఎటన్నా వెళ్ళినప్పుడైనా చాలా బాగుంటుంది అని చెప్పేసి. అండ్ ఈ బ్లాక్ షర్ట్ బాగుందని చెప్పి తీసుకెళ్ళి ఇచ్చాను. నిజంగా చాలా చాలా బాగుంది అన్ అని అన్నారనమాట. అండ్ ఈ షర్ట్ కూడా తీసుకున్నాం మేము. అండ్ నెక్స్ట్ ఈ షర్ట్ కూడా బాగుంది, ఇది కూడా తీసుకున్నాం అనమాట. ఈ టూ షర్ట్స్.
అండ్ ఇంకా వేరే వేరే మోడల్స్ కూడా చూసాము. భలే ఉన్నాయి అసలు ఈ షర్ట్స్ అయితే. అంటే సేమ్ లేడీస్కి వచ్చినట్టే మంచి ఫ్లోరల్స్లో మంచి మంచి ఫ్లవర్స్లో బాగున్నాయి. ఇంకా లేడీస్ షాపింగే అనుకున్నా, జెంట్స్ షాపింగ్ కూడా చాలా అంటే చాలా టైం పడుతుంది. అంతసేపు మా బుడ్డిగాన్ని నేనే ఎత్తుకున్నా. వాడు షాపింగ్లో మంచిగా ఒక వన్ అవర్ అలా హాయిగా నిద్రపోయాడు, వాడికి ఏ డిస్టర్బెన్స్ లేకుండా. వాడు నిద్రపోతేనే చాలా హ్యాపీగా ఉంటుంది. లేకుంటే వెస్ట్ సైడ్ అంతా ఒకటే ఉరుకుతూ ఉంటాడు, వాడు వెనకాల మళ్ళీ మేము కూడా ఉరుకుతూ ఉండాలి. అండ్ ఇక్కడ వెస్ట్ సైడ్లో మేము ఇయర్ రింగ్స్ ఏమన్నా ఉంటే చూద్దామని చెప్పేసి, అమ్ములు కోసం చూద్దామని చెప్పేసి చూశాను. కొన్ని కొన్ని అయితే అసలు ఇలా ఉన్నాయి ఎలా పెట్టుకుంటారు ఇవి అనిపించింది. బట్ పెట్టుకునే వాళ్ళు ఎలా అయినా పెట్టుకుంటారు కదా. ఇంకా ఇయర్ రింగ్స్ చిన్నవి నీట్గా అంటే చూడటానికి బాగుండాలి అండ్ సింపుల్గా ఉండాలన్నమాట. ఆ టైప్లో చూస్తున్నాము. ఇది చూసాము, బట్ ఒకటి ఉంది ఒకటి లేదనమాట.
ఇంకా కివి ఏమో
ట్యాప్ కోడ్ తీసుకొని వచ్చి అది తీసుకో ఇది తీసుకో అంటుంది. ఇంకా ఫైనల్గా ఒకటైతే డిసైడ్ అయిపోయాము. అదేంటంటే దానికి ఒక simple chain and ear rings అయితే వచ్చాయి. బట్ మేము అది మిస్ అయ్యామన్నమాట. అయితే మనకు ఒక బ్యాగ్ ఇస్తారు కదా, అందులో అయితే వేసాము. బట్ అది ఎలా మిస్ అయిందో మిస్ అయిపోయింది, ఇంకా చూసుకోలేదు. మేము ఇంటికి వచ్చినాక చూసుకునేసరికి లేదనమాట. సరే ఇంకా నెక్స్ట్ టైం తీసుకుందాం అనుకున్నాము. సో టోటల్ మా బిల్ వచ్చేసి టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయింది. సో మాకు మెంబర్షిప్ వస్తుందన్నమాట. ఇప్పుడు ఫోర్ థౌజండ్ అబవ్ ఉన్న వాళ్ళకి మెంబర్షిప్ వస్తుంది. సో కాంప్లిమెంటరీ కింద ఈ డ్రెస్ అయితే ఇచ్చారనమాట. వాళ్ళు ఇచ్చిందే మనం తీసుకోవాలి, మనకు సెలెక్ట్ చేసుకునే ఆప్షన్ లేదు. ఇంకా ఫైనల్గా షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. షాపింగ్ అదంతా కంప్లీట్ అయ్యేసరికి ఫైవ్ థర్టీ అలా అయింది టైం. ఇంకా పిల్లలేమో ఐస్ క్రీమ్ తినాలని చెప్తుంటే నేను మాత్రం ఇంటికి వెళ్దామని చెప్తున్నాను, ఎందుకంటే నేను ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేశాను అని చెప్పా కదా. ఇంకా మా హస్బెండ్కి ఏం అంత డౌట్ కూడా రాలేదు, నేను ఏదైనా సర్ప్రైజ్ ఇస్తాను అస్సలే అనుకోలేదంట. ఇంటికైతే వెళ్తున్నాము. బట్ నేను మా తమ్ముడికి తెలుసు అనమాట నేను సర్ప్రైజ్ ఇస్తున్నా అని చెప్పేసి. మా తమ్ముడికి మాత్రం కాల్ చేసి కనుక్కుంటున్నాను ఎలా ఎలా అయింది ఎలా జరుగుతుంది అని చెప్పేసి. ఇంక ఇంటికైతే వెళ్తున్నాము. ఆయనకి అసలు ఏం ఐడియా కొంచెం కూడా ఐడియా లేదు. ఫస్ట్ ఇంటికి రాగానే ఇల్లంతా కొంచెం ఎక్కడెక్కడ వదిలేసి వెళ్ళాము వెళ్ళేటప్పుడు. ఇంక ఇల్లంతా క్లీన్ చేసి పెట్టేసా, బట్టలన్నీ మడత పెట్టేసా. ఇంకా ఆయనకి ఏ డౌట్ లేదు కాబట్టి చాలా ప్రశాంతంగా పడుకొని చూస్తుండు. అప్పటికి నేను నవ్వుతుంటే ఏమైంది అలా నవ్వుతున్నావు అని చెప్పేసి నన్ను అయితే అడుగుతుండు. అయితే నేను ఏం లేదు నార్మల్గానే నీకు రేపు ఒక సర్ప్రైజ్ ఇస్తా అని చెప్పా. రేపు సర్ప్రైజ్ అని అంటుంటే ఈరోజే నా బర్త్డే కదా ఈరోజే అనుకుంటా అని అన్నాడు. సో తర్వాత మీరు వినండి, ఇక్కడ నుంచి ఏంటి అనేది అంతా రికార్డ్ చేసి పెట్టా అనమాట. ఈ వీడియో నేను అప్లోడ్ చేస్తానో లేదో నాకు తెలియదు, బట్ నేనైతే రికార్డ్ అయితే చేశాను. అంటే పిల్లలతో అలా ఉన్నారనమాట. అంటే అసలు ఏం ఐడియా లేదు కదా, అసలు కొంచెం కూడా నేను ఇలా చేస్తాను అసలు అనుకోలే, అందుకే చాలా నార్మల్గా ఉన్నారు. నేను మాత్రం కొంచెం ఎప్పుడు మా తమ్ముడే వస్తాడా ఇంటికి అని చెప్పేసి చూస్తూ ఉన్నా. అండ్ తర్వాత కొంచెం సేపు మాట్లాడా అనమాట. అవి కూడా మీరు వినండి. నేను ఇప్పుడు మీకు క్లియర్గా వీడియో అంతా ఎడిట్ చేయకుండా ఉన్నది ఉన్నట్టుగా అప్లోడ్ చేస్తాను, ఎలా ఉందో మీరు కూడా వినండి. అండ్ మా ఇంట్లో కిచెన్ సైడ్ నుంచి మా తమ్ముడి మా ఇంటికి వచ్చేటప్పుడు ఒక దారి ఉంటుంది అనమాట, అది కనిపిస్తుంది. వాడు ఎప్పుడు వస్తాడా అని నేను చూస్తూనే ఉన్నా.
నీకు గిఫ్ట్ కొన్నా, అది ఎంత ప్రైజో చెప్పని అడుగుతున్నా.
గెస్ చేసి అమౌంట్ చెప్పు నువ్వు.
ఎయిట్ హండ్రెడా? Six hundred?
హ్మ్.
చూపి పిక్స్.
లేదు, ఫోటో లేదు నా దగ్గర ఉంచుకోవాలి, నువ్వు చూస్తావేమో చెక్ చేస్తావేమో.
ఏ ఫోటో అది?
మన ఇద్దరిది.
అంతేనా?
నైట్ కూడా చూపించా ఈ ఫోటో మన ఇద్దరిది, నాకు బాగా నచ్చిద్దని.
ఓ అది నువ్వు వైట్ డ్రెస్ వేసుకున్నావు, అది అయింది.
ఏ అది కాదు, అది కాదు, అదంత క్లారిటీ ఉండదుగా ఒకవేళ ఫ్రేమ్ చేపించినా.
మీ అన్నయ్య అది ఏదో మనం పోయి ఫోటోలు దిగినాం అందులోదా? అంతే నువ్వు అదో ఏదో డ్రెస్ వేసుకున్నావుగా.
అందులోది రెడ్ అను బ్లూ,
ఆ, ఉమ్, నా ముందు ఇది డీపీ పెట్టుకో.
ఇది డీపీ పెట్టుకో అని చెప్పా.
ఆ,
అదే అది నాకు నచ్చిద్ది.
ఉహుం. రేపు రేపు కొత్త ఏందండి అడిగాడు.
రేపు అది తీసుకొని వస్తాడు.
ఎప్పుడు ఎన్ని గంటలకు?
టెన్కి అట్లా రమ్మని చెప్పా. టెన్ ఏం కాదు, వాడి ఇష్టం, ఇంకా వాడి టైం చూసుకొని వస్తాడు.
మరి వస్తే మరి మనం ఇంట్లో ఉన్నామా బయటికి పోదామా?
చూద్దాం రేపు మనం లేసేదాన్ని బట్టి.
అంటే అట్లా బయటికి వెళ్తే మెమ్మెత్తని అంటారు ఇంకెందుకు మెమ్మెత్తనంటే మళ్ళీ మెమ్మ ఫీల్ అవుతుంది నన్ను.
మా అమ్మ డబ్బులు ఇస్తాందిగా, పార్టీ చేసుకోమంది. డోర్ కొడుతుండ్రు, ఒకసారి ఓపెన్ చేయి నువ్వే.
ఈ డోర్ ఓపెన్ చేయకు.
కివికి రాదు పైన.
అదే నేను చెప్పానుగా. ఉమాకే నువ్వు ఎవరెవరు గడ్డం.
Happy birthday, happy birthday
thank you. మీరే సడన్గా
నైట్ అన్నావు కదా, కేక్ తెచ్చుకుంటా పార్టీ
కరెక్ట్.
ఇప్పుడే అంటుండని
ఇప్పుడే మాట్లాడుతున్నా వార్నింగ్.
అవునా?
నేను.
కుష్మిత ఎప్పుడు వచ్చింది?
బాగున్నాడు అన్నయ్య, బాగున్నా సిద్ధు.
బాగున్నామ్మా, మీరు బాగున్నారా?
గడ్డం.
నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అందుకే నేను కంటిన్యూస్గా నవ్వుతూనే ఉన్నా వీడియోలో. ఇంకా మా హస్బెండ్ కూడా షాక్ అయ్యారు, నిజంగా వీళ్ళు వచ్చారా అనేసి. అసలు కొంచెం కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకా మా అన్నయ్య ఒక కేక్ అయితే కొనిచ్చారు. అండ్ ఇంకొకటి మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ తెచ్చారు. ఇంకా తర్వాత అంతా కేక్ కటింగ్ అంతా నార్మల్గా ఇంకా మేము వరకే సింపుల్గా ఇలా కేక్ కటింగ్ అయితే చేసుకున్నాము. అండ్ ఈ ప్లాన్ అంతా ఎలా అంటే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక త్రీ డేస్ ముందు నేను మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఉంటారు కదా, అన్నయ్యకి కాల్ చేశాను అనమాట. అన్నయ్య ఇలా సురేందర్ బర్త్డే వస్తుంది కదా, మీ ఎలాగో వీకెండే మీకు కూడా హాలిడే ఉంటుంది కదా, మీరు వస్తారా సర్ప్రైజ్ చేద్దామని చెప్పాను. సో అన్నయ్య కూడా వెంటనే రియాక్ట్ అయ్యారనమాట. అంటే వీళ్ళిద్దరు చాలా క్లోజ్ అనమాట. అయితే వెంటనే రియాక్ట్ అయ్యి ఓకే అమ్మ నేను వస్తాను అని చెప్పారనమాట. ఆల్రెడీ టూ త్రీ టైమ్స్ ఇంటికి కూడా వచ్చారు, సో అంత తెలుసు. ఇంకా మా తమ్ముడు ఉంటాడు ఇంట్లోనే, ఇంకా తమ్ముడికి చెప్పాను అనమాట, ఇలా అన్నయ్య వస్తారు నువ్వు రిసీవ్ చేసుకోవాలని చెప్పాను. ఓకే ఓకే అనుకున్నాం అనమాట. అదే అనమాట ప్లాన్. అండ్ నెక్స్ట్ అన్నయ్య ఇంకొక అతన్ని కూడా తీసుకొని వచ్చారు. వీళ్ళు ముగ్గురు ఫ్రెండ్స్ అనమాట. సో ఇలా తమ్ముడు ఏం చేశాడంటే వాళ్ళు ఎప్పుడైతే దిగారో ఎమ్మటే వాళ్ళని పికప్ చేసుకొని ఇంకా కేక్ తీసుకొని ఇంక ఇంటికైతే వచ్చారనమాట. అండ్ నేను నార్మల్గా మా తమ్ముడికి కాల్ చేస్తూనే ఉన్నా, ఎట్లా ఎట్లా వస్తున్నారు ఏంటి అని చెప్పేసి. కానీ మా హస్బెండ్ నేను మా నార్మల్గా మా తమ్ముడితో మాట్లాడుతూ ఉంటా కదా, అలానే మాట్లాడుతున్నా అనుకున్నారనమాట. సో అంటే ఒకవేళ సర్ప్రైజ్ ఏమన్నా ఉంటే మా తమ్ముడే కేక్ తీసుకొని వస్తాడు కదా, అదే ఒక సర్ప్రైజ్ అనుకున్నారు. బట్ అన్నయ్య వాళ్ళు వస్తారని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. ఇంకొకటి ఈయనకి మా హస్బెండ్కి అసలు కేక్ కటింగ్ ఇవన్నీ పెద్దగా ఇంట్రెస్ట్ అస్సలే ఉండవు. సో ఇంకా ఏమన్నా బయట అలా ప్లాన్ చేద్దామంటే ఇలాంటివి అసలు ఇంట్రెస్టే ఉండవు కదా, వద్దులే మళ్ళీ చెప్పి తిడతారేమో అని చెప్పేసి నేను సరే నార్మల్గా ఇంట్లోనే ఇలా అనుకొని ఇలా సింపుల్గా అయితే ఏం అనరు అని చెప్పేసి ఇంక ఇలా అయితే ప్లాన్ చేసుకున్నాము. ఫైనల్గా టూ త్రీ డేస్ నుంచి అసలు ఏం డౌట్ రాకోకుండా నేను మా తమ్ముడు ఇద్దరం కలిసి చేసామన్నమాట ఇది. ఇంకా జస్ట్ కేక్ కటింగ్కి కూడా మా హస్బెండ్ అయితే నేనేమన్నా చిన్నపిల్లగా అన్నా కేక్ కట్ చేయడానికి అని చెప్పేసి అంటూ ఉంటారు. సో ఇప్పుడైతే ఏమనలేదు, కొంచెం హ్యాపీగానే ఫీల్ అయ్యారనమాట.
ఇంకొకటి
ఒకటి పెళ్ళైన తర్వాత పెళ్ళైన దగ్గర నుంచి ఎప్పుడు నాతోనే మాతోనే బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. సెలబ్రేషన్ అంటే కూడా ఏమి ఉండదు, మేము కేక్ కటింగ్ కూడా ఏం చెయ్యం, జస్ట్ ఒక బిర్యానీ ఆర్డర్ చేసుకొని తింటాం అంతే. ఫ్రెండ్స్తో కూడా ఎక్కడికి బయటికి వెళ్ళారనమాట. అందుకని చెప్పేసి ఈసారి నేను ఫ్రెండ్స్నే ఇంటికి రమ్మని చెప్పాను అనమాట. ఇది చాలా హ్యాపీగా అనిపించింది, కొంచెం వాళ్ళతో కూడా టైం స్పెండ్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి నేను అనుకున్నాను.
మా హస్బెండ్ బర్త్‌డేని ఇంత సక్సెస్‌ఫుల్‌గా చేయడానికి మెయిన్ మా తమ్ముడనమాట. వాడు చాలా చేశాడు మా కోసం. అండ్ ఇంకా అన్నయ్య వాళ్ళు కూడా. సో, వీళ్ళందరికీ చాలా చాలా thanks చెప్పాలనమాట. బర్త్‌డే రోజుని చాలా బెస్ట్ డేగా చేసినందుకు చాలా చాలా thank you.
ఎప్పుడు వాళ్ళే కాదు, అప్పుడప్పుడు మనం కూడా సర్ప్రైజ్లు ఇవ్వాలి, అప్పుడే మనం ఎక్స్పెక్ట్ చేయాలి. సో ఇదన్నమాట వీడియో అయితే, west side shopping video and birthday surprise video. అడిగారు కదా వీడియో ఫుల్ వీడియో పెట్టమని చెప్పేసి వీడియో అయితే పెట్టాను. మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి and subscribe my channel. Bye.